హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు మీ ముందుకు మరొక కొత్త కథతో వచ్చాను. ఈ కథ పేరు చిట్టి చేతులు పెద్ద మనసులు. ఈ కథలోని పాత్రలు: రియా, ఎనిమిదేళ్ల మంచి మనసున్న అమ్మాయి. ఆర్యన్, రియా తమ్ముడు. మోహన్, పేద balloon అమ్మే అబ్బాయి. ఒక ఆదివారం ఉదయం రియా మరియు తన తమ్ముడు ఆర్యన్ పార్కులో ఆడుకుంటున్నారు. వారు కితకితలు పెట్టుకుంటూ, సీతాకోకచిలుకలను వెంటాడుతూ, చల్లని గాలి ఆస్వాదిస్తూ ఆడుకుంటున్నారు. ఆటల మధ్యలో పార్క్ గేట్ దగ్గర ఒక చిన్న బాబును వారు చూశారు. ఆ అబ్బాయి ఒక చిన్న బుట్టలో రంగురంగుల బెలూన్లు పెట్టుకొని అమ్ముతున్నాడు. అతడి బట్టలు పాతవిగా, చిందరవందరగా మాసిపోయి ఉన్నాయి మరియు అతడు అలసిపోయినట్లు కనిపించాడు.
హే ఆర్యన్, చూడు, ఆ బాబు బెలూన్లు అమ్ముతున్నాడు.
అని రియా ఆ అబ్బాయిని చూపించింది.
అక్కా, అయితే అతనెందుకు మనలాగా ఆడుకోవడం లేదు?
అని ఆర్యన్ ఆశ్చర్యంగా అడిగాడు.
ఆ అబ్బాయి తన కుటుంబానికి సహాయం చేయడానికి పని చేస్తుండవచ్చు.
అని రియా కొంతసేపు ఆలోచించి చెప్పింది. రియా మరియు ఆర్యన్లు ఇద్దరూ ఆ బాబు దగ్గరికి వెళ్ళి కలిశారు.
హాయ్, నేను రియా. ఇతను నా తమ్ముడు ఆర్యన్. నీ పేరేమిటి?
అని రియా ఆ అబ్బాయిని అడిగింది.
నా పేరు మోహన్.
అని బాబు కాస్త బిడియంగా చెప్పాడు.
నువ్వు మాలాగా ఆడుకోకుండా ఎందుకు బెలూన్లు అమ్ముతున్నావ్?
అని ఆర్యన్ ఆ బాబుని అడిగాడు.
మా తల్లిదండ్రులకి ఆరోగ్యం బాలేదు. తిండి కోసం, మందుల కోసం నేను బెలూన్లు అమ్మవలసిన అవసరం వచ్చింది.
అని మోహన్ వారితో అన్నాడు. రియా, ఆర్యన్ ఇద్దరూ బాధపడి వారు ఒకరినొకరు చూసుకున్నారు. మోహన్కు సహాయం చేయాలని నిర్ణయించుకున్నారు. ఆ సాయంత్రం రియా మరియు ఆర్యన్ తమ పిగ్గీ బ్యాంకులను తీసి అందులోని డబ్బును లెక్కించారు. తరువాత రోజు వారు మళ్ళీ పార్కుకు వెళ్ళి మోహన్ దగ్గర అన్ని బెలూన్లు కొన్నారు. మోహన్ ముఖం ఆనందంతో వెలిగిపోయింది.
మీకు చాలా thanks.
అని అతడు వెర్రిగా నవ్వాడు. కానీ రియా, ఆర్యన్ అక్కడితో ఆగలేదు. వారు ఆ బెలూన్లను పార్కులోని ఇతర పిల్లలకు పంచిపెట్టారు. ప్రతి చోట ఆనందాన్ని పంచారు. ఆ రాత్రి వారు మోహన్ గురించి తమ తల్లిదండ్రులకు చెప్పారు. వారి తల్లిదండ్రులు మోహన్ కుటుంబానికి సరుకులు మరియు మందులు అందించడానికి ఒప్పుకున్నారు. కొన్ని రోజులకు మోహన్ తల్లిదండ్రులు క్రమంగా కోలుకున్నారు. ఇకపై మోహన్ బెలూన్లు అమ్మాల్సిన అవసరం లేకుండా పోయింది. అతడు రియా, ఆర్యన్తో పాటు పార్కులో ఆడుకోవడం మొదలుపెట్టాడు.
మీ సహాయం వల్లే మా కుటుంబం బాగుపడింది.
అని మోహన్ ఆనందంతో అన్నాడు.
ఇతరులకు సహాయం చేస్తే ప్రపంచం మరింత ఆనందంగా మారుతుంది.
అని రియా నవ్వుతూ చెప్పింది.
ఇతరులకు సహాయం చేయడం చాలా బాగుంటుంది.
అని ఆర్యన్ నవ్వుతూ చెప్పాడు. ఆ రోజు నుండి ఆ ముగ్గురు మంచి స్నేహితులయ్యారు. నీతి: చిన్న సహాయం కూడా ఎవరి జీవితానికైనా పెద్ద మార్పు తీసుకురావచ్చు. ఎల్లప్పుడూ అవసరంలో ఉన్నవారికి సహాయం చేయండి. ఈ కథ మీకు నచ్చింది కదా? మీరు కూడా అందరికీ సహాయం చేయండి. Thank you. మళ్ళీ మరొక కథతో మనం కలుద్దాం.